అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఒక ముఖ్యమైన శ్లోకము, భగవద్గీతలో చాలా ముఖ్యమైన ఒక శ్లోకాన్ని మనం యథాప్రకారంగా గురువు ఏ విధంగా రాశాడో యథాప్రకారంగా చదివి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఆ యథాప్రకారం అర్థం చేసుకోగలిగితే దారి తప్పిపోయే అవకాశాలు ఉండవు. గురువు ఏమి రాశాడో శ్రద్ధగా మనం గమనించి చూద్దాం. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగము అనే అధ్యాయంలో ఐదవ శ్లోకము, అక్షర పరబ్రహ్మ యోగము. చివరి కాలములో నన్నే స్మరించుకుంటూ శరీరమును వదులువాడు నన్నే పొందగలుగుచున్నాడు. ఈ విషయంలో ఏమాత్రము సంశయం లేదు. ఈ శ్లోకము ఆత్మకు మరియు పరమాత్మకు ఇద్దరికీ చెప్పబడింది. ఇద్దరికీ చెప్పబడింది. ఒకే శ్లోకం ఇద్దరికి, ఆత్మకు పరమాత్మకు కూడా. అంటే ఇద్దరిని స్మరించుకోవచ్చా? మాకు ఆత్మ జ్ఞాపకం వస్తే ఆత్మ, పరమాత్మ జ్ఞాపకం వస్తే పరమాత్మను వేడుకోవచ్చా? ఇవన్నీ పుట్టుకొస్తాయి కదా సంశయాలు. ప్రబోధానంద యోగీశ్వరుల వారి దయచొప్పున వివరం కూడా అందించే భగవంతుడు మనకి లభించినందుకు మనం ఎంతో అదృష్టవంతులము. వివరాన్ని చూద్దాం. ఒక్కొక్కప్పుడు పరమాత్మ నేను అని చెప్పినప్పుడు ఎచట జీవాత్మ పాత్ర ఉన్నది, ఎచట ఆత్మ పాత్ర ఉన్నదని యోచించి చూడవలెను. ఈ శ్లోకంలో అవసాన దశలో నన్ను స్మరించువాడు మరణించిన తరువాత నన్నే పొందుచున్నాడని చెప్పబడినది.
శరీరంలో అవసాన దశ ఏర్పడుచున్నది. శరీరంలో మనోధ్యాస ఆత్మ మీద ఉండాలి. అవసాన దశ అంటే చివరి దశలో, చివరిది ఎప్పుడో తెలియదు కాబట్టి మనకు ఒక ఉపాయం చెప్పాడు. నిరంతరం స్మరించుకోవాలి, నిరంతరం ధ్యాస పెట్టుకోవాలి. ఆ ధ్యాస ఎక్కడ ఉండాలంట? ఆత్మ మీద ఉండాలి. శరీరంలో ధ్యాస ఆత్మ మీద ఉండాలి. అటువంటప్పుడు మరణించిన వానికి శరీరం లేదు. ఎవడైతే ఆత్మ మీద ధ్యాస పెట్టుకుంటాడో, ఆత్మని స్మరించుకుంటూ చనిపోతాడో, అటువంటప్పుడు మరణించిన వానికి శరీరం లేదు. మనకి ఇంకొక శరీరం అవసరం లేదంట. అయిపోయింది ఆట, పో బాబు పో, నువ్వు నీకు శరీరంలో ఇంకా నీకు అవకాశం లేదు, ఆడుకునే అవకాశం లేదు, ఆట అయిపోయింది పో అని పంపిస్తాడు. ఈ ఆట ముగిసే సూత్రం చెప్తున్నాడు. ఎట్లా అంట, నీ ఆట అయిపోయే సమయానికి ఇప్పుడున్న శరీరంతో నువ్వు నీ ప్రయాణం సాగుతుంది అవసాన దశలో, ఇది ఎప్పుడు కూలిపోద్దో తెలియదు. కాబట్టి నిరంతరం స్మరించుకుంటూ, ఎవరిని? ఆత్మని స్మరించుకుంటూ శరీరం వదిలితే అటువంటప్పుడు మరణించిన వానికి శరీరం లేదు. ఓకే, శరీరం ఉన్నప్పుడు అంటే ఇప్పుడు శరీరం ఉన్నప్పుడు స్మరింపబడినది ఆత్మ అయితే, శరీరం ఉన్నప్పుడు స్మరింపబడినది ఆత్మ అయితే, శరీరం విడిచిన తరువాత పొందబడినది పరమాత్మ. ఉన్నప్పుడు ఏది స్మరించాలి? ఆత్మను. పోయిన తర్వాత పొందినది పరమాత్మ. బాగా గమనించి ఒకటికి రెండు సార్లు ఇది మళ్ళీ చదువుకోండి. ఈ శ్లోకం ఎన్నడూ మరవకూడదు. ఇది హృదయంలో నాటుకుపోవాలంతే. అప్పుడే యోగ విద్యకి ఎవరు ఎంత పెద్ద ప్రశ్న వేసినా కూడా నిలబడి సమాధానం చెప్పవచ్చు ధైర్యంగా. దారి తప్పే అవకాశాలు ఉండవు. సరే, ఇంకా వివరం ఉంది. ఆత్మగా శరీరంలో నన్నే స్మరించుచున్నారని, పరమాత్మగా శరీరం బయట నన్నే పొందుచున్నారని చెప్పినది ఒక్కడే.
మళ్ళీ ఒకసారి చదవండి. ఆత్మగా శరీరంలో నన్నే స్మరించుచున్నారని, పరమాత్మగా శరీరం బయట నన్నే పొందుచున్నారని చెప్పినది ఒక్కడే, వాడే పరమాత్మ. పరమాత్మ శరీరం లోపల స్మరణకు అందుబాటుగా ఆత్మయై, పరమాత్మ శరీరం లోపల స్మరణకు అందుబాటుగా ఆత్మయై శరీరం బయట పొందుటకు వీలుగా పరమాత్మ అయి ఉన్నాడు. ఒక్కడే అందుబాటుగా ఆత్మ, పొందేది పరమాత్మ. రెండు పేర్లు, అందుబాటుగా ఉంటే ఆత్మ, పొందేది పరమాత్మ. చూడు ఎంత క్లియర్గా చెప్పాడు. అందువలన నన్నే స్మరించువాడు నన్నే పొందగలడని చెప్పాడు. నన్నే స్మరించువాడు నన్నే పొందగలడని చెప్పాడు. ఇక్కడ మనం మాత్రము స్మరించబడువాడు ఆత్మని, పొందబడువాడు పరమాత్మని వేరువేరుగా విభజించి తెలుసుకోవాలి. వేరువేరుగా విభజించి తెలుసుకోవాలి. ఇది గురువు చాలా స్పష్టంగా తికమక లేకుండా వివరం రాసి ఇచ్చాడు. ఆ గురుదయ మన మీద ఉండుట చేత ఆ గురువు మనకి ఈ వివరం రూపంలో కూడా భగవద్గీత రాయటం చేత ఈరోజు మోసపోని స్థితిలో ఏ శ్లోకమైనా చాలా జాగ్రత్తగా చక్కగా అర్థమయ్యే విధంగా రాసిపెట్టాడు. చాలామంది గమనించాలి, పరమాత్మ ఉన్నాడు, నాలుగో పరమాత్మ ఉన్నాడు, ఇవన్నీ వింటూ ఉన్నాం. ఒకవేళ అలాంటి మాటలు విన్నా ఒకసారి వచ్చి భగవద్గీత తీసుకొని అక్షర పరబ్రహ్మ యోగము ఐదో శ్లోకాన్ని చదివి దారి సరి చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన జ్ఞానదీప వాక్యము. ఇది మరవకూడదు. ఎవ్వరు ఎంత తికమక పెట్టినా మరవకూడదు. నువ్వు స్మరించేది ఆత్మనే. గురువు మాట, గురువు మాట. ఇంత గొప్ప వివరము ఏ భగవద్గీతల కూడా దొరకదు, అవకాశమే లేదు.
కనుక ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత మన ప్రాణం, మన దారి, మనకు ముక్తిని చూపించేది, మనకు దీపము, వెలుతురు, కాంతి, మార్గము, సత్యము, జీవం అన్నీ ఈ గ్రంథమే. ఈ గ్రంథం లేకపోతే మోసం చేస్తారు. ఈ గ్రంథం లేకపోతే చాలా మంది చాలా రకాల వేషాలు వేసి నేనే వస్తున్నా వస్తున్నా నేనే చెప్తా, వెయిట్ చేయండి, టైం ఉంది, ఆషాఢం పోనివ్వండి, శ్రావణం పోనీయండి, వచ్చేస్తున్నా అంటుంటారు. అలాంటి భయంకరమైన కోరల్లో చిక్కుకున్న వాళ్ళు కొందరున్నారు. వారందరూ కూడా ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా చదివి అర్థం చేసుకొని ఆ మాయా మార్గం ప్రవేశించకుండా ఆత్మ మార్గమున, గురువు చెప్పిన మాట మార్గమున ప్రవేశించి ప్రయాణించి అందరూ పరమాత్మని పొందాలని కోరుకుంటూ ఇంత గొప్ప జ్ఞాన వివరాన్ని అందించిన ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాద పద్మములకు మరొక్క మారు హృదయపూర్వకంగా శిరస్సు ఉంచి నమస్కరిస్తూ ఈ జ్ఞానాన్ని ఆయనకే సమర్పించుకుంటున్నాము. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.